అందరికీ నమస్కారం. Ninety nine TV వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు వాస్తు విషయంలో ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, ఏ నక్షత్రం వారు ఏ గుమ్మం ఏ ద్వారంలో ఉండాలి అంటే వారికి సరిపోయేటటువంటి దిక్కులు ఏమిటి, సింహద్వారం ఎక్కడ పెట్టుకోవాలి, ఏ పేరు గల వాళ్ళకి ఆ నక్షత్రంలో చిన్న ఈ నక్షత్రంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఆ పేర్లు ఉంటాయి, ఆ పేర్ల ప్రకారంగా పెట్టుకోవాలి. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ గుమ్మాలు పెట్టేసుకుంటే మీరు ఏదో నీచ స్థానంలో గుమ్మం పెట్టుకుని ఆ గుమ్మం వైపు నడిచి వెళ్ళిపోతే మీకు అన్ని కష్టాలే ఉంటాయి. బహుశా మీకు అవి తెలియవు, చాలామంది చాలామందికి తెలియవు. ఎందుకంటే ఏముంటాయి, అద్దెంట్లోకి వెళ్తారు, అద్దెంట్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత అవేవో అవుతూ అయిపోతుంటాయి. మీరు అద్దెళ్ళల్లో కూడా వెళ్ళినప్పుడు అది నేను లాస్ట్లో చెప్తాను మీకు, అద్దె అద్దెంట్లోంచి ఎలా వెళ్ళాలి, అసలు ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళకూడదు అనేది నేను చెప్తాను. అలాగే ఈ అద్దెళ్ళల్లో కూడా మీకు దొరకదు గుమ్మం, మీకు నచ్చిన గుమ్మం అద్దెంట్లో దొరకదు. కానీ ఎవరినైనా ఒక పండితుడిని కానీ లేకపోతే వాస్తు పరిశోధకుడిని కానీ తీసుకెళ్ళి వాళ్ళకి తెలియకుండా మీరు తీసుకెళ్ళాలి. ఆ ఇంటి యజమానికి తీసుకు తెలియకుండా ఏ మా బాబాయ్ గారనో లేకపోతే మా మా చుట్టాలనో ఎలాగోనో ఇల్లు మారుతున్నానంటే అంటే ఆయన కూడా ఊరికి అలా చూస్తాడు, అలా చూస్తాడు తప్ప అది ఏమేంటని చెప్పడం. వాళ్ళు కూడా ఎవరినో తీసుకొచ్చారులే అనుకుంటారు. వస్తాడు, అందా చెక్ చేస్తాడు, సరే రేపు వచ్చి అడ్వాన్స్, ఇది బాగోలేదు అనుకోండి, ఇల్లు ఇల్లు బాగోలేకపోతే రేపు వచ్చి అడ్వాన్స్ ఇస్తానని చెప్పి వెళ్ళిపోతారు. సరే ఇల్లు బాగుందనుకోండి, సరే మామూలుగా పక్కెళ్ళి మాట్లాడుకుని అడ్వాన్స్ ఇచ్చేయమని చెప్తాడు, అడ్వాన్స్ ఇచ్చేస్తారు, అయిపోయాయి అక్కడికి. ఇల్లు బాగా చూసుకుని వెళ్ళాలి మీరు ఇల్లుకి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు. సరే ఈవేళ నక్షత్రం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు నక్షత్రం ఏమిటంటే విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రంలో ఏ పేర్లు వస్తాయి, వాళ్ళకి ఏ గుమ్మం నప్పుతుంది అనేది మనం చూడాలి. అంటే విశాఖ నక్షత్రం అనేటప్పటికి తా మీద వస్తుంది అది. తా తా తు తే తో, అలాగే నాలుగు అక్షరాలు. తా అంటే అది ఎలాగ, తే అంటే తేజ అని పెట్టుకోవచ్చు, అంటే తో అంటే తోలేటి, అలాగా అలా పెట్టుకోవచ్చు. అంటే పేర్లు అనమాట, మీరు చూసుకోండి.
తా తూ, తూ అంటే తూ మీద ఏ అక్షరం వస్తుందో చూసుకోండి, పేరు చూసుకుని ఈ తా తీ తూ తేలో ఈ అక్షరాల లోపల ఉండదు ఈ విశాఖ నక్షత్రం ఉంటుంది. ఈ విశాఖ నక్షత్రం ఏమవుతుందంటే చాలా మంచి నక్షత్రం, ఇది చాలా మేలు చేస్తుంది ఈ నక్షత్రం. ఇది మనం ఇప్పుడు ముఖ్యంగా ఇందులో మనం చెప్పుకోవాలంటే తాతి తూతు తూతే అంటే ఒకటి తీత తూతే, ఇక్కడ రాద్దాం చూడు, తీ తా తూ తే, ఇది ఈ నక్షత్రం. ఈ నక్షత్రానికి సంబంధించి మీ పేరు కలిస్తే మీకు ఏది నప్పుతుంది, ఏ గుమ్మం నప్పుతుంది మీకు, అది దీంట్లోనే ఉందన్నమాట ఆ మర్మం. ఎటు పడితే అటు మీరు వెళ్ళిపోయి రకరకాల గుమ్మాలు పెట్టేసుకుని అది నీచ స్థానంలో నడిచి కష్టాలు కొని తెచ్చుకుని ఇంట్లో భార్యాభర్తల మధ్యన గొడవలు, పిల్లలేమో మాట వినకపోవడం, చదువులు సరిగ్గా చదవకపోవడం, ఇలాంటి చెడ్డ పనులన్నీ ఈ దుష్ట నక్షత్రాలు, నక్షత్రం మంచిదైనా ఈ ఈ దుష్ట మన దుష్టమైనటువంటి అంటే గుమ్మం అంటే నీచ స్థానంలో ఉన్న గుమ్మం, అది ఆ నీచ స్థానంలో గుమ్మం నుంచి నడిస్తే ఇలాంటి కష్టాలన్నీ వస్తాయి. మరి మఘా నక్షత్రం వాళ్ళకి ఏ గుమ్మం పనికొస్తుంది, ఎలాంటి గుమ్మాలు పనికొస్తాయి, ఏ దిశ పనికొస్తుంది అనేది మనం చూద్దాం. మఘ నక్షత్రం వాళ్ళకి తూర్పు గుమ్మం పనికొస్తుంది. తూర్పు గుమ్మం మఘ నక్షత్రం వాళ్ళకి పనికొస్తుంది, కలిసి వస్తుంది అనమాట. అలాగే తీతా తూతే తే తేజ అని వచ్చిందనుకోండి, అందులో వాళ్ళకి ఉత్తరం. అంటే నాలుగు పేర్లలో ఈ నాలుగు అక్షరాల్లో ఎక్కడొచ్చినా మొత్తానికి తూర్పు ఉత్తరాల్లోనే వీళ్ళకి దశ అయినటువంటి దశ తిరుగుతుందన్నమాట అక్కడ నడిచినట్లయితే. సపోజు తూర్పు ఉత్తరం అన్నాం మనం ఇక్కడ ఇక్కడ తూర్పు ఉత్తరం అనేటప్పటికి చూద్దాం. ఇక్కడ ఇది తూర్పు కదా, ఇది ఉత్తరం. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇదంతా ఈశాన్యం, ఇది ఇది ఈశాన్యం. ఇది అంటే ఈశాన్యంలో తూర్పు మనం పనికొస్తుందన్నాం కదా. ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి, ఇది తీసేద్దాం. ఇక్కడ నుంచి సరిగ్గా సెంటర్ ఇది, అలాగే ఇక్కడ నుంచి ఇది సెంటర్. ఈ సెంటర్ నుంచి మీరు ఏం చేస్తారంటే గుమ్మం ఈ ఈశాన్యం కదా, కొంచెం ఇక్కడ పెట్టుకోండి.
ఇలాగా ఇక్కడ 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 ఒక గుమ్మం పెట్టుకోండి. ఇది కరెక్టు, ఇది కరెక్టు. అయితే ఈ మధ్య కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈశాన్యంలోను మన తూర్పులోను ఈశాన్యంలోను అలాగే ఉత్తర ఈశాన్యం ఉత్తర ఈశాన్యంలో కూడా అటు ఇటు రెండు గుమ్మాలు పెట్టుకుంటున్నారు. ఆ రెండు గుమ్మాలు ఎలా పెడుతున్నారు? చివరికి పెట్టేస్తే మనకి అద్భుతమైనటువంటి సంపద వచ్చేస్తుంది, కలిసి వస్తుంది మనకి అని అనుకుంటున్నారు వాళ్ళు. కానీ సంపద రాదు. ఎలా వస్తుంది చివరికి పెడితే? ఇదిగో ఇక్కడ పెట్టారు మీరు అనుకుందాం, ఇక్కడ గుమ్మం పెట్టారండి, ఇక్కడ గుమ్మం పెట్టారు. ఇది తప్పు, ఇది తప్పు. ఎందుకంటే ఈ గుమ్మం ఇది వెళ్ళి డోర్ దీనికి కొట్టుకుంటుంది, ఈ డోర్ వచ్చి దీనికి కొట్టుకుంటుంది, అంతే కదా. ఈ డోర్ దీనికి కొట్టుకుంటుంది, ఈ డోర్ శబ్దం రాకూడదు. డోరు డోరు వేసి తీసేటప్పుడు ఆ రెండు డోర్లు కలిసి టప్మని అనకూడదు అనమాట. అంచేత ఇక్కడ పెట్టుకుంటే మీకు ఇక్కడ డోర్ ఇది ఉంటుంది, ఇక్కడ ఈ డోర్ ఉంటుంది, దీనికి దానికి చాలా చాలా ఖాళీ ఉంటుంది టైము. అది అంటే మీరు ఒకందుకు పెట్టుకుంటున్నారు, ఈశాన్యంలో పెట్టేసుకుంటే బాగా ఈశాన్యంలో డబ్బు వస్తుంది కదా అనుకుంటున్నారు. ఇది ఈశాన్యమే, ఇదంతా ఈశాన్యమే, మూలలోనే పెట్టేసే అక్కర్లేదు మీరు పట్టుకెళ్ళి. ఇలాగే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇది ఇలాగుంది, ఇది ఇది నాభిస్థానం. ఇది ఈ నాభిస్థానంలోనూ డోర్లు పెట్టేటప్పుడు ఏం చేస్తున్నారు, ఇలాగే ఇక్కడ ఉంది ఈ డోరు, ఈ డోర్ ఇక్కడ పెట్టేస్తున్నారు నా నాభిస్థానంలో. అంటే ఈ ఇంట్లోకి రావడానికి డోరు ఇలాగ ఎప్పుడు పెట్టకూడదు, ఈ డోరు ఇలా పెట్టకూడదు. ఇలాగ వచ్చాం కదా, ఇలా నాభిస్థానం ఇది. ఇక్కడ నాభిస్థానం వచ్చినప్పుడు ఇక్కడ పెట్టుకోవాలి డోరు, దానికి తగలనివ్వకుండా. ఏది ఏంటి ఎక్కడైనా సరే మీరు ఇలాగ ఈ నాభిస్థానానికి తగలకూడదు. ఇది చాలా ప్రమాదం నాభిస్థానంలో కనుక. అంటే మనకు వాస్తు పురుషుడు నాభి సరిగ్గా ఇక్కడ ఉంటుంది, తల ఇక్కడ ఉంటుంది, మోకాళ్ళు అవి ఇక్కడ ఉంటాయి, పాదాలు ఇక్కడ ఉంటాయి. ఇది నాభి బొడ్డు స్థానం అనమాట. ఈ స్థానంలో కనుక మీరు పెడితే వాస్తు పురుషుడిని మనం బాధ పెట్టినట్టు అవుద్ది. అంచేత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు నాభి స్థానంలో కానీ డోర్లు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక తూర్పు ఉత్తరం పనికొస్తుందని చెప్పి మనం చెప్పాం. ఈ నాలుగు అక్షరాల్లో ఉన్న వాళ్ళకి తి తు తే తో ఈ పేర్లు గల వాళ్ళకి తూర్పు ఉత్తరం కలిసి వస్తుందని మనం చెప్పాం కదా. మరి కలిసి రానిది ఏంటి? కలిసి రానిది అనేది ఉంటుంది కదా. అంటే చెడ్డ నీచ స్థానంలో ఉండే డోర్ ఎక్కడుందో ఎక్కడ ఉంటుంది అది? దక్షిణం పడమర. ఈ జాతకులు కనుక విశాఖ నక్షత్ర జాతకులు కనుక దక్షిణంలోను పడమరలోను కనుక పెడితే పడమరలో ఉచ్చ స్థానమైనా సరే అది అది కాదు వాళ్ళదే, వాళ్ళ స్థా వాళ్ళ స్థా వాళ్ళకి అది కానే కదా. సో పెట్టకూడదు అక్కడ.
దక్షిణం పడమర పనికిరాదు వాళ్ళకి. వీళ్ళకి పనికొచ్చేది ఏంటి? తూర్పు ఉత్తరం అంతే. జాగ్రత్త పడండి మీరు, జాగ్రత్త పడి మీరు నేను చెప్పినట్టు చెయ్యండి. మీరు చెప్పిన తర్వాత ఆయన చెప్పారులే మనం వెళ్ళిపోదాం, మనం ఇష్టం వచ్చినట్టు చేసుకుందాం అంటే మీ కష్టాలు మళ్ళీ అలాగే ఉంటాయి. అంచేత ఈ నైంటీ నైన్ టీవీలో ఈ వాస్తు కార్యక్రమం ఎందుకు పెట్టామంటే పది మందికి మంచి చేయడం కోసం, అందరికీ ఉపకారం చేయడం కోసం, వాస్తు తెలియని వాళ్ళకి అందరికీ కూడా తెలియజెప్పడం కోసం అని చెప్పి మేము పెట్టాము. అలాగే మేము చెప్పింది చెప్పినట్టు మీరు ఆచరించండి. అందరూ బాగోవాలని మేము కోరుతున్నాం. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.